Welcome to Rajaneethi. Tirumala లడ్డూలో వాడే నెయ్యి విషయంలో నెయ్యి కల్తీ జరుగుతూ ఉందని చెప్పి కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొంతకాలానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పుడు దేశమంతా నిర్ఘాంతపోయింది. ముఖ్యంగా హిందూ సమాజం ఇంత అరాచకం చేశారా అని దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. దీని మీద విచారణ జరపాలి, నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్లు వచ్చినాయి. అయితే కొంతమంది మేధావులు, సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు ఉంటారు కదా, సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళే కాకుండా రాష్ట్రంలో కూడా కొంతమంది మేధావులు ఉంటారు తెలుగు రాష్ట్రాల్లో. వీళ్ళంతా కూడా ఇందులో రాజకీయ కోణం చూశారు. చంద్రబాబు నాయుడు గారు ఏదో రాజకీయ ప్రయోజనం కోసం ఒక తప్పుడు ఆరోపణ చేశారు అన్నట్టుగా వక్ర భాష్యాలు చెప్పారు. దీని మీద విచారణకు టీటీడీ ఒక సిట్ని ఏర్పాటు చేస్తే ఈ సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. ఇదంతా కూడా కావాలని చేస్తున్నారు, టీటీడీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు, తిరుమల దేవస్థానం ప్రతిష్టను దెబ్బతీస్తున్నారని చెప్పి ఆయన ఆరోపించారు. సుప్రీంకోర్టు ఒక సిట్ని ఏర్పాటు చేసింది. సుప్రీంకోర్టు తీర్పు మేరకు సిట్టు ఫామ్ అయింది. సిట్టు విచారణ కూడా మొదలుపెట్టింది. ఈ విచారణలో కొంతమంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. 5గురినో 6గురినో అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళు నెయ్యి కల్తీ జరిగిందని ఒప్పుకున్నారు. ఈ కేసులో A5 నిందితుడిగా ఉన్న అపూర్వ చావడా అనే వ్యక్తి కల్తీ చేశామని ఒప్పుకున్నాడు. ఇతను A5. ఇతని కంటే ముందు నలుగురు ఉన్నారు, A1, A2, A3, A4. వీళ్ళలో ఉత్తరాఖండ్లో బోలేబాబా డైరీ డైరెక్టర్లు విపిన్ జైన్, పొమిల్ జైన్, అలాగే తిరుపతి జిల్లాలో వైష్ణవి డైరీ, ఈ వైష్ణవి డైరీకి సంబంధించిన CEO అపూర్వ వినయకాంత్ చావడా, తమిళనాడులో దిండుగల్లో AR dairy director రాజు, వీళ్ళందరినీ సిట్ అరెస్ట్ చేసింది. ఈ అపూర్వ వినయకాంత్ చావడా అని అతను కెమికల్ ఇంజనీర్ అంట. సో అతను కొన్ని కెమికల్స్ సహాయంతో ఈ నెయ్యిలో కల్తీ చేశామని చెప్పాడు. యాక్చువల్గా వీళ్ళకి టెండర్ ఖరారైంది ధర్మారెడ్డి టీటీడీ ఈఓగా ఉన్నప్పుడు, కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఖరారైంది. ఆ సమయంలో వీళ్ళు చాలా తక్కువ ధరకు నెయ్యి సరఫరా చేస్తామని ముందుకొచ్చారు. వీళ్ళు ఏమాత్రం టీటీడీ ఏమాత్రం ఆలోచించకుండా ఆ సరఫరాని, ఆ టెండర్ని అంగీకరించింది. వీళ్ళు కల్తీ చేసిన నెయ్యిని తక్కువ ధరకు సరఫరా చేశారు. టీటీడీలో ఈ కల్తీని చెక్ చేసే యంత్రాంగం కూడా కళ్ళు మూసుకుంది. దాని మూలంగా కొన్ని నెలల పాటు భక్తులకి కల్తీ నెయ్యితో తయారు చేసిన లడ్లు, స్వామివారికి కూడా కల్తీ లడ్డూలే నివేదించారు. సో దీన్నంతా చంద్రబాబు నాయుడు గారు బయటపెట్టినప్పుడు కొంతమంది విమర్శించారు. ఇవాళ వాస్తవాలు బయటపడుతున్నాయి. సో వీళ్ళని మళ్ళీ ఇంకోసారి కస్టడీకి ఇవ్వాలని తిరుపతి కోర్టుని సిట్ వాళ్ళు కోరారు. ఎందుకంటే ఈ రసాయనాలు ఎంత మోతాదులో వాడారు, ఎక్కడి నుంచి ఈ రసాయనాలు సేకరించారు, ఎవరు సప్లై చేశారు, ఈ వివరాలని కూడా తెలుసుకోవాలి కాబట్టి మళ్ళీ మా కస్టడీకి ఇవ్వండి అని చెప్పి అడిగారు. సో ఇప్పుడు ఆ రోజు విమర్శలు చేసిన వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారు మాటలు అలా మాట్లాడకుండా ఉండాల్సింది, బహిరంగ ముఖ్యమంత్రి ఎలా చెప్తారు, విచారణను ప్రభావితం చేస్తారు అని మాటలు మాట్లాడిన వాళ్ళంతా కూడా ఇవాళ వాస్తవాలు బయటపడినప్పుడు ఇవాళ ఏం మాట్లాడతారో, తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.